Hello friends, hi, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు అయితే చూసేయండి వీడియో అయితే బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మొత్తానికైతే నేనైతే ఇడ్లీకి అయితే నానబోసిన అనమాట. ఈరోజు పనికి అయితే వెళ్ళొచ్చి అట్లనే మీకు ఇడ్లీలు అందరు నానబోస్తారు, నువ్వేం చూపించేది అనుకుంటారా? మా పిల్లలకి పాస్తా కూడా చేసిన, పాస్తా ట్రై చేసిన, మొత్తానికి అయితే మ్యాష్ అయిపోయింది, మెత్తగా అయింది. ఉడికించేటప్పుడే మెత్తగా అయిపోయింది. అయినా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు అనమాట. చూడండి వీళ్ళు ఎలా తింటారో. యామిని అయితే ఇక్కడ సైడ్ తింటుంది, ఉదయేష్ అయితే కింద మంచిగా ఎంత బుద్ధిగా కూర్చుర్రో చూడండి నా ఇద్దరు కొడుకులు అయితే. అందరైతే జాగ్రత్త పడండి, ఎందుకంటే నేను చెప్తున్నా అంటే ఇప్పుడు మొత్తానికి అయితే వర్షం అయితే సూపర్గా అయితే వస్తుంది అనమాట. వర్షం సూపర్గా వచ్చేది ఏంటంటే ఆగకుండా కంటిన్యూ గుర్తుంది. 2 డేస్ నుంచి అయితే వర్షం అయితే బాగా వస్తుంది. వర్షంలో బయటికి వెళ్ళనీకి కూడా కావట్లేదు అనమాట. అయినా కూడా నేనైతే వెళ్తున్నా. నేనైతే మేడం వాళ్ళ ఇంట్లో కదా పని, ఆడకు వర్షం వచ్చిందన్నా, వాన వచ్చిందన్నా, వరద వచ్చిందన్నా, భూకంపం వచ్చిందన్నా వాళ్ళైతే ఆగరు. వాళ్ళకు చేయబట్టి నేను కూడా ఆగను. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిర్రు హాఫ్ డే. అట్లనే మీకు ఒకటి చూపిస్తా, వీళ్ళని చూడండి. వాళ్ళిద్దరూ తెలియదు నేను వీడియో తీస్తున్నాను, యామినికి ఒక్కదానికే వీడియో తీస్తున్నాను తెలుసు. వాళ్ళు ఫోన్ని కెమెరా వాళ్ళ మొహం కాడ పెట్టినా కూడా వాళ్ళకి కొంచెం స్పర్శ లేదనమాట. దేనికంటుర్రా, వాళ్ళు సీరియల్లో మునిగిపోయిర్రు. ఇది కొత్త సీరియల్ వస్తుంది కదా, అసలు ఆ సీరియల్లో మునిగిపోయారు. ఆ తేనె తాపిస్తుంటే తేనె తట్టెకున్న ఈగలన్నీ పోయినాయి, అవి ఎట్లా కరవకుండా పోయినాయి, వాళ్ళ చుట్టే తిరిగినాయి అనేసి వీళ్ళకి డౌట్స్ వస్తున్నాయి. మా యశుకి అయితే సూపర్ డౌట్లు వస్తాయి. వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్గా చూస్తారు అంటే సీరియల్ చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు. ఇక్కడైతే నేను పప్పు అయితే పనికి వెళ్ళి రాగానే నానబోసిన, మళ్ళీ ఇంకా నైట్కి అయితే పప్పు అయితే పట్టుకుంటున్నా. ఇంకా ఈ ఇడ్లీలు నేను ఇంత ఆర్భాటంగా ఎందుకు చేస్తున్నాను అనుకుంటురా, పొద్దునకి అయితే చేయట్లేదు, ఇవి రేపు ఈవినింగ్ చేస్తా. ఈ నేను ఇడ్లీ నానబెట్టుడు ఏందో, చేసుడు ఏందో, ఈ యశుగాడికి జ్వరం వచ్చింది, ఈ ఉదయగాడికి మోషన్స్ అయినాయి, నేను కొనుక్క రాకుండా సేవ్ అయిపోయినరా నాయన అనిపించింది. ఇడ్లీ చేసి మంచి పని చేసింది అనిపిస్తుంది. ఇంకెప్పటికైతే దోశపిండి అయితే ఉంటూనే ఉంటుంది మా ఇంట్లో. ఇంకా అప్పుడప్పుడు దోశపిండి అయిపోయినప్పుడు ఇంక ఇడ్లీనో ఉప్మానో ఏదో ఒకటి. నేను మార్నింగ్ అయితే అస్సలు పెట్టుకోను, ఎప్పుడో ఒకసారి మార్నింగ్ పెట్టుకుంటా. ఎప్పటికి ఎక్కువ అంటే నైటే చేస్తా, ఈవినింగే చేస్తాను అనమాట. మీరు అనుకోవచ్చు పొద్దున్న చేస్తే అయిపోతుంది కదా టిఫిన్, పిల్లలు తినిపోతారు, ఈవినింగ్ అంత అవసరం అని. నాకైతే ఈవినింగే టైం ఉంటుంది. నేను పొద్దునైతే 7:30 కల్లా అయితే నేను వెళ్ళిపోతా పనికి. ఇంకా వాళ్ళని లేపి పాపం రెడీ చేసి అక్కడికే లంచ్ రెడీ చేసి వాళ్ళకి టిఫిన్స్ పెట్టి ఇంకా ఆడికే సరిపోతుంది అన్నం కూర ఉండవన్నీ. మార్నింగ్ అయితే నాకు ఏది చేయాలనుకున్నా అస్సలకైతే టైం ఉండదు. ఈ పనులు చేయబట్టి ఈ మూడు ఇల్లులు తగ్గట్టు నా ఇల్లు కూడా చేసుకోవాలి కదా, మొత్తం 4 ఇల్లులు చేసుకోవాలని ఒప్పుకున్నా లేకున్నా పని అయితే తప్పదు, పని అయితే చేయాలా. ఇంక నేనైతే ఇడ్లీ పిండి రెడీ చేసుకుంటుంటే పప్పు అయితే మిక్సీ పడుతుంటే ఇంతలో మా చిన్న బాబాయ్కి ఏం గుర్తొచ్చిందో వీడియో కాల్ చేసిండు ఏకంగా. నేనేంది బాబాయ్ ఎప్పుడు చేయడు కదా, అప్పుడప్పుడే చేసేది, అప్పుడప్పుడు చేసినప్పుడు అన్న కొద్దిగా మాట్లాడాలి కదా మనం అనేసి నేను అది ఆడబెట్టి ఫోన్ తీసుకొని పోయే కల్లా.
ఇంత కష్టపడి ఈడ ఇడ్లీ పిండి నేను మంచిగా డబ్బాలో వేసుకుంటాను కదా పిండి. నేను ఆ వీడియో కాల్ వేసి వాడికి మాట్లాడిపించి నేను మాట్లాడొచ్చే కల్లా ఆ డబ్బాలో యామిని అయితే నీళ్ళు పోసి పెట్టింది. ఇంకో ఇట్లుంటుంది ఇంట్లో, నాదే కాదు అందరిది ఉంటుంది. మా ఇంట్లో అయితే మరీ దయ్యాల అమ్మాయి పిల్లలు ముగ్గురు అయితే. నేను అటు పోయి ఇటు వచ్చే కల్లా వాళ్ళైతే మొత్తం పోసి పెట్టారు అనమాట. ఈవినింగ్ అయితే గిన్నెలు అయితే చూడండి ఎన్ని రుద్దేవి. ఇంకా అవన్నీ అయితే రుద్దుకొని ఎక్కడెక్కడ అయితే సదురుకొని ఇంక ఇది అయిపోయింది. ఈ రోజుకైతే ఈ పని అయిపోయింది రా నాయన. ఇంకా షింక్ ఎప్పుడు ఇట్లుంటే బాగు, గ్యాస్ కాడ ఎప్పుడు ఇట్లుంటే బాగు. నెక్స్ట్ డే చూడండి టైం అయితే 5:33 అయింది. నేను అంత మునిపే లేచిన, కానీ వీడియో తీయాలని నాకు అప్పుడే అనిపించింది అనమాట. ఇంకెక్కడోళ్ళు అక్కడ వండుకుర్రు, వర్షం అయితే వస్తూనే ఉంది. వాళ్ళు వండినా మనకు లేవాలిగా. ఇంకా నేనైతే అన్నం కడిగి అయితే పెట్టిన. అట్లనే టమాటా రసానికి అయితే పెద్ద పెద్దగా అయితే టమాటాలు కట్ చేసుకొని పెట్టి, ఇటు పక్క అన్నం పెట్టిన, ఇటు పక్క అయితే టమాటాలు పెట్టి, ఇంక ఈ బెడ్షీట్లన్నీ ఎత్తేసి ఉదయగాన్ని కూడా పైన వేసి చూడండి టైం అయితే 5:33 అయింది కదా. ఎంత చీకటి ఉందంటే ఇంకా వీళ్ళైతే పండుకురు కొమ్మ కర్రలు అన్నట్టు. నేనైతే ఇంకైతే ఉక్సాల నీకైతే పోతున్నా. టమాటాలు కూడా అయితే బాయిల్ అయినాయి. ఈ టమాటాలను అయితే నేను నా లెక్క అయితే చేయండి. టమాటాలు ఇప్పుడు ఏమంటారు కొంతమంది పిసుకుతారు అనమాట ఉడకబెట్టి. పిసికినప్పుడు ఆ పొట్టుని ఏం చేస్తారు, మొత్తం పడేస్తారు. అట్లా పడేయకుండా ఈ టిప్ అయితే యూజ్ చేయండి. ఎంతమందికి తెలుసో తెలియని వాళ్ళు అవసరం లేదు, కానీ తెలియని వాళ్ళు చూడండి, తెలిసిన వాళ్ళు అయితే చూడవసరం లేదు. ఇక్కడ చూసేయండి, నేనైతే మొత్తం అయితే తీసేసిన. తీసి మిక్సీ పట్టుకొని మళ్ళీ ఆ వాటర్ పడేసారు. మళ్ళీ అదే వాటర్లో అయితే మిక్సీ పట్టిందంతా అల్లేసి కొద్దిగా అంత ఎల్లిపాయలు అవన్నీ వేసి, కరివేపాకు ఎల్లిపాయలు ఎండుమిరపకాయలు వేసుకొని జీలకర్ర వేసుకుంటే తాలింపు వేసుకుంటే సూపర్ అబ్బా. మళ్ళీ రసంలో ఉప్పు కారం పసుపు ధనియాల పొడి కొద్దిగా హింగు వేయండి. టమాటా రసంలో హింగు వేస్తేనే బాగుంటుంది అనమాట. నేను చూడండి ఎంత పెద్ద పెద్దగా కట్ చేసిన, మర్చిపోయినా ఉడకబెట్టేటప్పుడు ఏం చేస్తా చెప్పలే కదా, ఎల్లిపాయలు వేస్తా, చింతపండు వేస్తా, ఉడకబెడతా. ఇంకేడైతే నైట్ అన్నం ఉంది. నైట్ అన్నాన్ని అయితే పొద్దున వండుతాం కదా, ఆ ఉడుకుడికి అన్నంలో వేసుకుంటే అంటే మనకి వాటర్ కొంచెం ఎసరు కొద్దిగా కుదుకుతూ ఉంటుంది కదా, ఉడుకుతుంటుంది కదా, అప్పుడైతే వేసుకుంటే అన్నం అయితే కవర్ అయిపోతుంది. టైం అయితే 5:30 అయింది. ఇదైతే చూసండి, నేనైతే ఊకు చల్లుకున్నా, ముగ్గేసుకున్నా. వర్షంలో ఏం ఊకు చల్లుడురా నాయన అనుకుంటే ఇంకా అటు పక్క అయితే కొద్దిగా కుదరదు, ఇంటి ముందు అయితే ఇంక ఊకు చల్లుకోవాలి కదా. ఇంకా లైట్లు అయితే బంద్ చేసి మళ్ళీ లోపల పోయినా, అంత చీకటి ఉందన్నమాట. మళ్ళీ లోపల పోయి ఇంక బెడ్షీట్లు ఎత్తి టమాటా రసం అయితే తాలింపు వేసుకొని, ఇదైతే ఉప్పు కారం అవన్నీ వేసుకొని కొద్దిగా మంచిగా మసాలా పెట్టుకొని తాలింపు వేసుకుంటే బా సూపర్ అబ్బా. ఇంకా నేనైతే బాగా తింటా, మా పిల్లలు కూడా బాగా తింటారు. ఇంకా జ్వరం వచ్చిన వాళ్ళు అయితే మంచిగా తింటే బాగుంటుంది అనమాట. ఈ టమాటా రసం చేసిన రోజే మా ఇష్యూకి జ్వరం వచ్చింది, ఉదయం మోషన్స్ అయినాయి.
యామినికి ఏమో సర్ది, కొంచెం మిరియాలు కూడా అయితే వేసుకున్నాను, ఎందుకంటే యామినికి అయితే సర్ది దగ్గుందనేసి. మా టమాటా రసం అయిపోయింది, అన్నం అయిపోయింది. మళ్ళా వీళ్ళ బాక్సులు కట్టి అన్ని కట్టి నేను నా పనికి నేను పోయినా. పనికి పోయి ఇంటికి వచ్చి కొద్దిగా పెందగా లేచిన నాయన కొంచెం ఆరాంగా వండుకుందాం అనుకునే కల్లా స్కూల్ నుంచి అయితే టీచర్ అయితే ఫోన్ చేసింది. యశుకి అయితే బాగా ఫీవర్ వచ్చింది, కళ్ళలో నుంచి వాటర్ అయితే వస్తుంది, వచ్చి తీసుకెళ్ళండి అంటే నేనైతే స్కూల్ దగ్గరకు అయితే ఇంక అటు నుంచి అటే పోయినా అనమాట. ఇంకా వాడిని ఇంటికి కూడా తీసుకోవాలి, ఆ బ్యాగ్ తీసుకొని ఆ టిఫిన్ తీసుకొని వాడిని తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే పోయినా. దగ్గరలో ప్రైవేట్ హాస్పిటల్ ఉంటే అదైతే ఓపెన్ లేదు. టైం అయితే 2:30 అయింది. గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఫుల్లా ఉంటే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిన. ఇంకా అయితే మెడిసిన్ రాసి ఇచ్చింది, ఒక జ్వరం సిరప్, అదైతే వాడి చేతిలో ఉందనమాట. ఇంక ఈ యాంటీబయాటిక్, ఈ జ్వరం టాబ్లెట్, ఆ సిరప్కి తగ్గకపోతే ఇంక ఇది ఏమని అయితే చెప్పింది. వాడైతే సిరప్ అయితే జోబులో అయితే పెట్టుకొని అయితే నడుస్తుండు. వాడు ఎంత నిదానంగా నడుస్తుండో చూడండి, పాపం వాడికి ఓపిక లేదు. 102 జ్వరం అవుతున్నది. ఇంక ఈవినింగ్ అయితే వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు ట్యూషన్ కూడా పంపించలే, మంచిగా అయితే నిద్రపుచ్చిన అనమాట. ఇంకా వాళ్ళైతే పండులు వేసేకల్లా కొద్దిగా ఇడ్లీ పెడదాం, కొంచెం హెల్దీ ఫుడ్ కదా, కొంచెం ఇప్పుడు అన్నం కాకుండా అన్నం తింటే వీడికి ఏం జ్వరం వస్తుంది, వాడికి ఏం పాపం మోషన్స్ అయినాయి కదా, అందుకోసం అయితే నేను ఇడ్లీ చేసుడు మంచిదేందా నాయన అనేసి. మా చెల్లె చూడండి, కొబ్బరి గిల్లే అంటే ఈ కొబ్బరి తినుడే సరిపోతుంది, అది గిల్లుడు తక్కువ తినుడు ఎక్కువ. ఈరోజైతే శ్రీలత కూడా అయితే అనుకోకుండా అయితే ఇక్కడ ఇటేపు అయితే వచ్చింది. ఆమె బండి అయితే సర్వీషన్కి తీసుకుపోయింది అనమాట. సర్వీస్కో తీసుకుపోయింది. ఇంకా అటో ఇటో చేసి కొబ్బరి చిప్పలు అయితే తీసి ఇచ్చింది. నేను అవి అయితే కొంచెం పొడి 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 కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు, కొబ్బరి, ఎల్లిపాయ, చింతపండు అన్నీ వేసి అయితే కొబ్బరి చట్నీ అండ్ ఇడ్లీ అయితే చేసుకున్నా. శ్రీలత వచ్చింది, మమ్మీ వచ్చింది అనుకోకుండా అయితే ఇంక ఇద్దరు అయితే వచ్చారు. ఇక్కడైతే బిర్యానీ అయితే మమ్మీ అయితే మేడం వాళ్ళ ఇంటికి తెచ్చింది. ఇంకా వీళ్ళకైతే ఇడ్లీ పెట్టి నేను శ్రీలత అయితే బిర్యానీ తిన్నా. నా ఇడ్లీ ఇలా ఉంది. జ్వరాలు వస్తున్నాయి, చాలా జ్వరాలు వస్తున్నాయి. ఈ శ్రావణ మాసంలో అయితే కొంచెం ఫుడ్ అయితే హెల్దీ ఫుడ్ అయితే తీసుకోండి. డెంగ్యూ, టైఫాయిడ్, చికెన్ గునియా అదో ఇదో సోది అయితే చెప్తుర్రు హాస్పిటల్ పోతే. మనం కూడా ఎంత సేఫ్గా ఉంటే అంత మంచిది. జాగ్రత్త అందరూ. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ విషయం చెప్పడానికే మళ్ళీ ఈ వీడియోని అయితే మళ్ళీ కొద్దిగా కంటిన్యూ చేసిన. Bye friends.